नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
बोलो भारत माता के, बोलो भारत माता के जై జవాన్, జై జవాన్, జై కిసాన్. సిరిసిల్ల పట్టణ భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఈరోజు గౌరవ మన భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారికి పాలాభిషేక ఘట్టం ఇప్పటి వరకు జరిగాది. మొన్నటికి మొన్న ఆపరేషన్ సింధూర్లో భాగంగా సిపాయిల మన జవాన్ల సత్తా ఏందో నిరూపించి ఆపరేషన్ సింధూర్ను విజయవంతం చేసి తదుపరి మన గౌరవ ప్రధానమంత్రి గారు వెళ్ళి బార్డర్లోకి వెళ్ళి సిపాయిలతోని ఎంత హాయిగా వాళ్ళ విజయోత్సవాల్లో భాగంగా వారు ఉన్నారో అదే రూపకంగా మన స్లోగన్ జై జవాన్ జవాన్ జై కిసాన్లో భాగంగా రైతు లేనిదే రాజ్యం లేదంటారు. అలాంటి రైతును రాజ్ రాజుగా చేయాలనే సదుద్దేశంతో మన భారతదేశంలో ఉన్నటువంటి రైతులందరి బాగు కోరేటువంటి ప్రధానమంత్రిగా ఈరోజు వారు రైతులకు ప్రతి పంటకు మద్దతు ధర ప్రకటించి వారి యొక్క మన్ననలు పొంది కిసాన్లు అంటే రైతులను రాజులు చేయాలనే ఉద్దేశంతో ఒక అడుగు ముందుకు పడింది. కనుక ఇలాంటి నిర్ణయాన్ని మన భారతదేశ రైతులందరూ మరియు భారతీయ పౌరులంతా స్వాగతిస్తూ వారిని అభినందిస్తూ కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని అభినందిస్తూ సిరిసిల్ల పట్టణ శాఖ మరియు కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఈనాడు ఈ కార్యక్రమాన్ని మేము సిరిసిల్ల పట్టణంలో నిర్వహించి కేంద్ర ప్రభుత్వానికి మరియు నరేంద్ర మోడీ గారికి వెన్నంటి భారతీయ జనతా పార్టీ మరియు దేశ పౌరులందరూ ఉంటారని తెలియజేస్తూ మరొకసారి భారత్ మాతాకి, భారత్ మాతాకి.
भारत माता की।